అధ్యాయం 41. బకాసుర సంహారం తరువాత కూడా పాండవులు అదే బ్రాహ్మణుని గృహములో నివసిస్తూ తమ సమయమును అధిక భాగమును వేదాధ్యయనలో గడుపసాగిరి. కొంతకాలము తరువాత మరొక బ్రాహ్మణుడు ఆ గృహముకు అతిథిగా విచ్చేసెను. అతడు కూడా పాండవులతో పాటు ఉండసాగెను. ఒకరోజు కుంతి ఆ బ్రాహ్మణునితో అతడి ప్రయాణ అనుభవాలలో ఆసక్తికరమైన వార్తలను తమకు వినిపించవలసినదిగా కోరెను. అప్పుడు ఆ బ్రాహ్మణుడు వివిధ ప్రాంతాలు, నదీ నదాలు, రాజుల చరిత్రల గురించి తెలిపెను. చివరకు దృష్టద్యుమ్నుడు, శిఖండి మరియు ద్రౌపది జన్మ వివరాలతో పాటు త్వరలో జరగబోయే రాకుమారి స్వయంవరము గురించి కూడా వివరించెను. ఇప్పుడు మనము దృష్టద్యుమ్నుడు ఎవరు, అతని తల్లిదండ్రులు ఎవరు, అతను జన్మించుటకు గల కారణాలను ఇప్పుడు మనము తెలుసుకుందాము. పూర్వము జరిగిన కథలో తెలుసుకున్నాం కదా, అర్జునుని చేత బంధింపబడి ద్రోణుని ఎదుట నిలుచుండిన ద్రుపదుడు ద్రోణునితో శాశ్వత స్నేహమును ప్రకటించి అక్కడి నుండి వెళ్ళిపోయెను. ఏమైనను అతని మనస్సు తీవ్ర అవమానము, క్రోధముతో నిండెను. సంతానహీనత అతని దుఃఖమును మరింత అధికము చేసెను. ద్రోణుని అధిగమించుటకు క్షత్రియ బలము మాత్రమే చాలదు అని తనకు ద్రోణుని వధించు పుత్రుడు కలిగేలా యజ్ఞము చేయగల శక్తిమంతులైన ఋషులు కావాలనే ఆశతో ఆశ్రమాలను దర్శిస్తూ ప్రపంచమంతటా సంచరించెను. గంగా యమున నదీ తీరాలలో తిరుగుతూ అతడు సమీపంలోని ఒక ఆశ్రమమును చేరుకొని అక్కడ యజ మరియు ఉపయాజ అను ఇద్దరు బ్రాహ్మణ ఋషి సోదరులను కలుసుకొనెను. అతడు వారు తన ఉద్దేశమును నెరవేర్చగలరని విశ్వసించెను. వారిద్దరిలో చిన్నవాడైన ఉపయాజుడు శక్తిమంతుడని గుర్తించిన ద్రుపదుడు తన సేవలతో వారిని సంతోషపెట్టుటకు ప్రయత్నించెను. ద్రుపదుడు ఒకరోజు ఉపయాజుని వద్దకు వెళ్ళి, బ్రాహ్మణోత్తమ, ద్రోణుని వధింపగల శక్తిమంతుడైన కుమారుడు కలుగుటకు అవసరమైన యజ్ఞమును నిర్వర్తింపచేసినచో మీరు కోరిన దేనినైనను సమర్పించుకోగలను అని వేడుకొనెను. ఉపయాజుడు, రాజా, దయచేసి నన్ను క్షమించుము, నేను అలాంటి యజ్ఞమును నిర్వర్తించలేను అని మొదట నిరాకరించెను. ఏమైనను ద్రుపదుడు అత్యంత వినయముతో మరొక ఏడాది కాలము వారిని సేవిస్తూ ప్రీతి కలిగించెను. ఒకరోజు ఉపయాజుడు ద్రుపదుని ఇట్లు నిర్దేశించెను. ఒకసారి నా అగ్రజుడు యాజుడు అడవిలో సంచరిస్తూ ఒక ఫలము నేలపై పడుటను చూసెను. ఆశ్చర్యకరమైన విషయం ఏమనగా, ఆ ప్రదేశము శుచిగా ఉన్నదా లేదా అనే విషయము కూడా గ్రహించకుండా వెంటనే ఆ ఫలమును తీసుకుని భుజించెను. నా సోదరుడు అట్లు భౌతిక వస్తువుల పట్ల లోభము కలిగి ఉన్నట్లుగా గ్రహించి తిని. కనుక నీవు కోరుకొను యజ్ఞమును అతడు నిర్వహించగలడు. కనుక అతడినే నీవు వేడుకొనుము. ద్రుపదుడు ఉపయాజుని నిర్దేశానుసారము యాజుని వద్దకు వెళ్ళెను. గొప్ప గౌరవముతో అతడిని పూజించి తరువాత వినయముగా ఇట్లు పలికెను. ఓ ఋషివర్య, ఎంతో కాలముగా యుద్ధములో ద్రోణుని వధింపగల పుత్రుని పొంద వాంఛిస్తుంటిని. క్షత్రియుల బలము కంటేను బ్రాహ్మణ బలము గొప్పదని నేను ఎరుగుదును. కనుక అటువంటి పుత్రుని పొందుటకు తగిన యజ్ఞమును మీరు నిర్వర్తించినచో నేను మీకు 10 కోట్ల గోవులు లేక మీరు కోరిన మరేదానినైనను సమర్పించెదను.
యాజుడు అందుకు ఆనందముగా అంగీకరించెను. యజ్ఞము ఆరంభమయ్యెను. యజ్ఞాహుతులను సమర్పించిన తరువాత యాజుడు పవిత్రమైన ప్రసాద పాత్రను అందుకొని మహారాణితో ముందుకు వచ్చి యాగఫలమును స్వీకరించి సంతానమును పొందమనెను. అందుకు మహారాణి, బ్రాహ్మణోత్తమ, నా ముఖముపై కుంకుమ పువ్వు మరియు ఇతర సుగంధ చూర్ణములు పడినందున నోటిని శుభ్రపరచుకొని వచ్చి స్వీకరించెదను అనెను. యాజుడు, ఏది ఏమైనను ఈ యాగ ఉద్దేశము వెంటనే నెరవేరవలెను అనెను. అలా పలికి వెంటనే హోమాగ్నిలోకి ఆ యాగ ఫలమును దారపోసెను. దానితో అందులో నుండి అద్భుతముగా ఒక మగ శిశువు ఆవిర్భవించెను. తేజోసంపన్నుడైన బాలుడు దేవతకు వలె గోచరించెను. తలపై కిరీటము, చేతుల్లో విల్లును కత్తిని పట్టుకొని ఉండెను. అతడు ఆవిర్భవించి ఒకసారి గట్టిగా సింహనాదము చేసి వెంటనే అనూహ్యముగా ఒక రథమును అధిరోహించి అటు ఇటు తిరగసాగెను. అంతలో ఆకాశవాణి, ఈ బాలుడు ద్రోణుని వధించుటకు ఆవిర్భవించెను, అలా ద్రుపదుని వ్యధ తీరిపోవును అని ప్రకటించెను. తరువాత కొంత సమయముకు ఆ హోమాగ్ని నుండి ఒక అద్భుతమైన ఆడ శిశువు కూడా ఆవిర్భవించెను. నీలి ముంగురులతో కృష్ణవర్ణములో ఉన్నట్టి ఆమె అసమాన సౌందర్యవతి. ఆమె శరీరము నుండి నల్ల కలువల సుగంధము వెలువడుతుండెను. ఆ సువాసనను దూరము నుండి గ్రహింపవచ్చును. ఆకాశవాణి, ఈ శిశువు దేవాది దేవుడు తలపెట్టిన భూభారమును తగ్గించు కార్యములో ఒక ప్రధాన పాత్రను పోషించును. కౌరవులతో ఆరంభించి అనేక మంది క్షత్రియుల వినాశముకు కారణమగును అని ప్రకటించెను. ఆ పలుకులను వినిన పాంచాల దేశ ప్రజలు ఆనందముతో సింహగర్జనలు చేసిరి. మహారాణి అప్పుడు యాజుని సమీపించి హోమాగ్ని నుండి ఉద్భవించిన ఇరువురును తన సంతానముగా గుర్తింపబడవలెనని కోరెను. యాజుడు అట్లా ఆశీర్వదించి వారి ఇరువురి నామకరణ మహోత్సవమును జరిపించెను. బాలుడు ధృష్టద్యుమ్నుడు, బాలిక కృష్ణ అని పేర్లు పొందిరి. ఉదార మనస్కుడైన ద్రోణుడు ధృష్టద్యుమ్నుని శిష్యునిగా అంగీకరించి తాను ద్రుపదుని నుండి పొందిన పాంచాల రాజ్యములో అర్ధభాగముకు ప్రతిఫలముగా ధృష్టద్యుమ్నునికి తిరుగులేని విధముగా పూర్తి అస్త్ర విద్యను బోధించెను. ధృష్టద్యుమ్నుడు తనను వధించునని ద్రోణునికి తెలుసు. ఏమైనను విధి అనివార్యమని భావిస్తూ అతనికి విద్య నేర్పుటకు ఏ విధముగా సంకోచింపలేదు. ఇంతటితో ఈ అధ్యాయాన్ని ముగిస్తున్నాను. ఇంకా మరిన్ని విషయాలని తరువాతి అధ్యాయంలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం.